ఇప్పుడు ఇది ఇది మొత్తం వేసినప్పుడు ఇది కూడా ఫ్లోర్ వేయచ్చు. కాకపోతే ఫ్లోర్ కన్నా నేల మీదనే ఎక్కువ బెనిఫిట్స్ ఉంటాయి. ఫ్లోర్ వేస్తే వాటికి దీనిలో నైట్రోజన్ ఉంటుంది, వాటి మూత్రంలో నైట్రోజన్ వచ్చేసి వాటికి డిసీజ్ వస్తాయి కాబట్టి ఫ్లోర్ ఇలా పెట్టాము, దీనిలోకి ఎనికిపోతాయి కదా. ఎవ్రీడే క్లీన్ చేస్తారు. ఒకవేళ ఇట్లా ఏమైనా అనిపిస్తే బయట మొరం ఉంది, మొరం తీసుకొచ్చి పోస్తారు.
నమస్తే, మీరు చూస్తున్న Desham Kosam Mana Raithu. అయితే ఈరోజు మనం వచ్చేసి నాగిల్లా విలేజ్, మాడుగుల్ మండలం, రంగారెడ్డి జిల్లా. అయితే మన దగ్గర ఉన్నటువంటి సారు మనకు ఇంతకుముందుకే పరిచయము, పిన్న రాజు గారు. గతంలో మనం ఇక్కడ వచ్చేసి గొర్రెలు మరియు మేకల పెంపకం గురించి మనం ఒక వీడియో తీసుకోవడం జరిగింది. అయితే చాలామంది మన అడిగింది ఏంటంటే, ఇక్కడ సార్ చూస్తే మనకు చాలా తక్కువ ఖర్చులో మరి షెడ్ ఏర్పాటు చేసుకొని వాటిని మెయింటైన్ చేస్తున్నారు. అంటే ఎవరైనా ఈ యొక్క గొర్రెలు మేకలు పెంచేటువంటి ఔత్సాహికులు చాలామంది ఏం చేస్తుంటారంటే ఎక్కువగా గొర్రెల మీద, తర్వాత షెడ్ల మీద ఇన్వెస్ట్మెంట్ పెడుతుంటారు. అలా కాకుండా తక్కువ మొత్తంలో ఖర్చుతో షెడ్ వేసుకొని మనం మెయింటైన్ చేస్తే దాని మీద ప్రాక్టికల్గా మనకు అనుభవం వస్తుంది. కాబట్టి సార్ అయితే ఇక్కడ చాలా సింపుల్గా షెడ్ వేసుకున్నారు. మరి దీనికోసం ఏమేమి ఉపయోగించారు, ఇది మామూలుగా వేసుకోవడానికి ఎంత ఖర్చు అయింది, దీన్ని వేసుకుంటే మనం ఎన్ని సంవత్సరాల వరకు దీన్ని మెయింటైన్ చేసుకోవచ్చు, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే మనకి ఎక్కువ రోజులు ఉంటుంది, ఇలా సార్ని అయితే అడిగి తెలుసుకునేటువంటి ప్రయత్నం చేద్దాం. సార్ నమస్తే.
నమస్తే,
సార్ ఒక్కసారి మీ గురించి.
నా పేరు పిన్నరాజు. ఇక్కడ మేము టూ థౌజండ్ టెన్లో ల్యాండ్ తీసుకున్నాము. టూ థౌజండ్ నైన్టీన్ నుండి sheep farming చేస్తున్నాం. అంతకుముందు డైరీ ఫామ్ ఉంది, టూ థౌజండ్ టెన్ నుండి డైరీ ఫామ్ ఉంది. ఇంతకుముందు డైరీ ఫామ్ కూడా చేసాం కదా మనం.
అవును,
sheep farm అనేది టూ థౌజండ్ నైన్టీన్లో చేసాము.
ఓకే
నైన్టీన్లో తీసుకుంటే ట్రయల్ అండ్ ఎర్రర్ బేస్ మీద షెడ్డుకు చాలా తక్కువ ఖర్చు అయితే బాగుంటుంది, బ్రీడ్ మీద ఖర్చు పెడదామనే ఉద్దేశంతో ఈ షెడ్డును స్టార్ట్ చేయడం జరిగింది. ఇది కం
ఓకే సార్. అయితే చాలామంది డౌట్ ఏంటంటే మనకు ఈ జీవాలకి అసలు షెడ్ అవసరం అంటారా అని అడుగుతుంటారు. మనకు కంపల్సరీ అవసరం అంటారా షెడ్?
కంపల్సరీ జీవాలకు అవసరం. ఇంతకుముందు ట్రెడిషనల్ ఫార్మింగ్ లోపల వాళ్ళు ఎక్కడన్నా ఊరు బయట పెట్టేది, తిరిగేది కాబట్టి మొటాలిటీ కూడా ఎక్కువ వచ్చేది. ఎండకు, వర్షానికి, చలికి, మంచుకు ఈ మూడింటిని ప్రొటెక్ట్ చేసేందుకు ఒక షెడ్ అయితే కంపల్సరీ అవసరం.
ఓకే ఓకే
ఎందుకంటే దాని టెంపరేచర్ మెయింటైన్ చేయాలంటే షెడ్ కంపల్సరీ అవసరం.
అవును, ఓకే సార్. అయితే ఎక్కువ మంది మన షెడ్ మీద బాగా ఇన్వెస్ట్మెంట్ ఖర్చు పెడుతూ ఉంటారు. మరి అలా పెట్టకుండా మనం తక్కువ మొత్తంలో షెడ్ అనేది ఎట్లా ప్లాన్ చేసుకోవాలి సార్?
అంటే వాళ్ళు ఇక లోను వాళ్ళు వచ్చిండ్లు అంటే షెడ్ కంపల్సరీ వేయవలసిందే అది.
అవును,
ఎందుకంటే అది లోన్లో భాగమై ఉంటుంది, లాంగ్ టర్మ్ కాబట్టి వాళ్ళు కంపల్సరీ.
అవు
కాకపోతే చిన్న సన్నకారు రైతులకు నేను ఇచ్చే సజెషన్, నా అనుభవం ఏం చెప్పేదంటే, షెడ్డు మీద ఎంత తక్కువ అయితే అంత అంత తక్కువ చేసేసి బ్రీడ్ మీద పెట్టుకుంటే నీకు ప్రాఫిట్స్ అనేవి వస్తాయి.
అవును సార్.
అదే షెడ్ మీద మొత్తం పెట్టేసి మన మన చుట్టుపక్కలనే ఉన్నారు ఒక పది పదిహేను మంది, షెడ్ మీద బాగా పెట్టేశారు, బ్రీడ్ మీదకి వచ్చే వరకు యాభై పెడతా అన్నాడు, పది కూడా తేలేకపోతున్నాడు, షెడ్ మిగిలిపోతున్నా దాన్ని మల్టీపర్పస్ యూజ్ చేద్దామని ఎట్లా చేస్తున్నారు.
ఉమ్, సార్. ఓకే.
కాబట్టి అత్యంత తక్కువ ధరలో ఎట్లా షెడ్ వేసుకోవాలని చెప్పేసి ఆలోచిస్తే మనకు లోకల్లో అందుబాటులో ఉన్న ఈ వీటిని ఏమంటారు తాటి బొత్తలు, తాటి బొత్తల్ని చూసేసి మన దగ్గర చాలా ఏరియాలు ఉన్నాయి.
అవును సార్. తాటి ఆ, అవును సార్.
ఈ దేవరకొండ ఏరియాలు ఏంటంటే ఇంతకుముందు వాళ్ళు కంచె దాన్ని సెక్యూరిటీ పర్పస్లో ఈ తాటి చెట్లు పెంచిండ్రు.
అవును సార్.
ఇప్పుడు అది యూరియా మొత్తం కూస్తుందని కొట్టేస్తాను. మీకు ఇక్కడ మన చుట్టుపక్కలనే దాదాపు ఒక వెయ్యి రెండు వేల కెపాసిటీ తోటి గొర్రెలకు పెట్టచ్చు ఈ మొదలతోటి అంత ఉన్నాయి.
అవును సార్.
కాబట్టి ఒక టెక్నికల్ పర్సన్ పట్టుకొని ఈ మొద్దుల్ని కట్ చేయించేసి దాంతో మొత్తం ఈ షెడ్యూల్ చేయడం జరిగింది.
సార్ అయితే ఇప్పుడు మీరు మామూలుగా మీరు అసలు యాక్చువల్గా ఇలాంటిదే వేసుకోవాలనుకున్నారా, లేకపోతే పర్మనెంట్ షెడ్ వేసుకోవాలనుకున్నారా?
అంటే నేను పెట్టే ముందు కొంచెం తిరిగాను, అంటే హోంవర్క్ చేశాను, చాలా షెడ్లు చూశాను. షెడ్లకు బాగా ఖర్చు అవుతుంది, షెడ్లకు ఖర్చు అయినప్పుడు బ్రీడ్ ఖర్చు ఎలా అని చెప్పేసి తిరిగాను. తిరిగి షెడ్డుకు చాలామందిని అడ్వైజ్ చేస్తే ఏంటంటే షెడ్డు స్టాండర్డ్ చేసుకోవాలి, స్టాండర్డ్ చేసుకోవాలి అనేది. సరే మనకు ఉన్న దాని లోపల షెడ్డు స్టాండర్డ్ చేసుకున్నామని చెప్పేసి నేను ఈ వరంగల్ ఏటూరు నాగారం ఆ ఏరియాలో తిరిగినప్పుడు ఒక దగ్గర రెండు మూడు దగ్గర వాళ్ళు లోకల్ కట్టెలతోటి, వాళ్ళకి దొరికే కట్టెలతోటి, ఆ జంగల్ ఏరియా కదా, చాలా బాగుండే.
సార్. అవును సార్.
అంత కట్టె మనం తేలేం కదా, మన దగ్గర ఉన్న దాంతో ఇలా చేద్దామని చెప్పేసి ఈ విధంగా మన దగ్గర అందుబాటులో ఉన్న దాంతో చేశాను నేను.
అవును సార్. ఓకే సార్, అయితే ఈ తాటి మొద్దులు మనం మీరు అసలు ఎంత, ఇది ఎంత ఉంటుంది సార్ మనకు అడ్డం పొడవు?
ఇది twenty by forty, twenty by forty, eight eight hundred S F T, eight hundred S F T, eight hundred square feet square feet.
Twenty by forty. Okay. Yes, eight hundred square feets. Okay sir. Sir అయితే ఇప్పుడు మనకేంటంటే ఈ తాటి మొద్దులు కాబట్టి మన భూమిలో పాతే ఆ, కొంచెం కుళ్ళిపోయే అటువంటి అవకాశాలు అట్లా ఉంటాయి కదా, దీనికోసం మీరు ఏం చేసారు సార్?
మీరు ఇక్కడ చూడొచ్చు.
ఉమ్, సార్.
ఫస్ట్ మేము తీసినాక, ట్రెంచ్ తీసినాక, గుంత తీసినాక ఆ గుంత లోపల బెడ్ వేసాము.
సార్. ఉమ్, సార్.
బెడ్ కన్నా ముందు దీనికి ఒక కవర్ తిరిగాం, బ్లాక్ కలర్.
ఉమ్, ఓకే సార్.
ఎందుకంటే దీనికి మెయిన్గా ఏంటంటే వాటర్ తగలకుంటే వంద సంవత్సరాలనే ఉంటుంది ఇది.
ఉమ్, ఓకే సార్.
వాటర్ తగలకుంటే చెదలు రాకూడదు.
అవును.
చెదలు రాకుండా కింద బెడ్ వేసాము. బెడ్ మీద పిల్లర్ పిల్లర్ మీద పిల్లర్ వచ్చినట్టు వచ్చింది ఇది.
అవును సార్. అంటే ఇప్- ఉమ్, ఓకే సార్.
దాని మీద
అంటే ఇప్పుడు ఈ ఇక్కడ వేసుకురు కదా సార్, అది ఎంత లోతు తీసుంటారు లోపలికి?
అది రెండున్నర ఫీట్లు తీసామండి, రెండున్నర ఫీట్లు తీసాను.
రెండున్నర ఫీట్లు. ఓకే. అంటే ఇప్పుడు ఈ చివరి మొత్తం ఎంత హైట్ ఉంటుంది సార్?
ఇది ఎయిట్ ఫీట్స్ ఉంటుంది.
ఎయిట్ ఫీట్స్ అయితే మనకు టూ అండ్ హాఫ్ లోపలికి పోయింది, ఫైవ్ అండ్ హాఫ్ ఫైవ్కి.
టూ హండ్రెడ్ లోపల పోయింది, పైకి వచ్చింది,
ఓకే సార్. ఇక మధ్యలో కూడా six and half సార్.
సిక్స్ అండ్ హాఫ్ వచ్చింది, six and half వచ్చింది.
ఈ మధ్యలో ఎంత సార్?
పన్నెండున్నర పన్నెండున్నర తీసుకున్నాము, పది ఉన్నది పైకి, రెండున్నర లోపలికి పోయింది.
ఉమ్, సార్. Okay sir.
సేమ్ అది అది కూడా ఎనిమిది ఎనిమిదిన్నర తీసుకున్నాము, టూ అండ్ హాఫ్ లోపలికి పోయింది, సిక్స్ ఫీట్ బయటకు వచ్చింది.
ఉమ్, ఓకే సార్. ఇది ఇట్లా మన కాంక్రీట్ లాగా వేసుకురు కదా సార్, దాంట్లో ఏమేమి మామూలుగా ఇసుక సిమెంట్తోనే వేసిరా లేకపోతే ఇంకేమన్నా?
ఇసుక, సిమెంట్, కంకర.
కంకర. ఓకే.
ఎందుకంటే ఇసుక సిమెంట్ అంటే గొర్రెలు తవ్వుతాయి కదా, కొంచెం గట్టిగా ఉండాలని చెప్పేసి దీనికి ఇక వరద నీళ్ళు కూడా వస్తాయి కదా అప్పుడు వర్షం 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 వచ్చినప్పుడు అవన్నిటి తట్టుకోవాలి అంటే మీకు అది కంపల్సరీ.
అవును. ఆ, సార్. అవును.
ఈ సిక్స్ ఇంచ్ పైకి ఎందుకు వేసామంటే ఇన్ కేస్ ఏదైనా ఫ్లడ్ లాంటిది అండి, వర్షం లాంటిది వచ్చినా కూడా ఆ కింద ఉండిపోద్ది. దీనికి వాటర్ తగిలింది అనుకో ఉట్టినే చెడిపోద్ది.
అవును సార్. ఓకే సరే. అయితే ఇకపోతే మనకి ఈ పైనంగా కూడా మనకు వాటినే కట్ చేసి చేసినట్టుంది.
రాఫ్టాలు రీప ఇక్కడైతే రాఫ్టాలు అంటారు, రీపర్లు అని అంటారు.
ఆ, రా- ఆ, రీపర్లు ర్యాప్టార్లు అంటాం కదా సార్. ఓకే. ఆ, అవును. ఆ, సరే
అయితే నేను టూ హండ్రెడ్ కెపాసిటీ పెడదామని ఫస్ట్ నుండి నేను అనుకున్నాను. నేను ఫార్టీ గొర్రెలు తెచ్చినప్పుడు టూ హండ్రెడ్ అనుకున్నాను, ఇప్పుడు వన్ ఫిఫ్టీ దాకా ఉన్నాయి.
సరే.
ఇది హండ్రెడ్కి సరిపోతుంది. ముందు జాగ్రత్త చర్యగా అది ముందే వేయించాను.
కొంచెం పెంచుకో ఎక్స్ట్రా.
ఇప్పుడు అది టెన్ ఫార్టీ అంటే ఇంకా ఫిఫ్టీ పడతాయి ఇందులో, అందుకని ముందుకు పెట్టాము.
అవును సార్.
ఇవి ట్వంటీ ఫీట్ రాప్టాలు ఒకటి కట్ చేయించాము, ట్వెల్వ్ ఫీట్ రాప్టాలు ఒకటి కట్ చేయించాము.
సరే.
ఇట్లా మొత్తం ముప్పై రెండు రాప్టాలు వచ్చాయి అడ్డము.
ఉమ్, సరే.
ఇవి పొడుగు ఇరవై ఫీట్ల ఎనిమిది వచ్చాయి,
ఓకే సరే. అయితే ఇ- ఇవి మనకు తాటి మొద్దులు ఇవన్నీ ఉన్నాయి సార్ మొత్తం మనకు పన్నెండు పట్టినాయి.
పన్నెండు ఉంటాయి. పన్నెండు కట్ చేయించాము, ఇంకా పన్నెండు కట్ చేయించాము, వాటి పక్కకు పెట్టాము.
ఉమ్,
అందుకని ఫ్యూచర్లో ఒకటేసారి టెక్నికల్ మళ్ళీ దొరకడు కదా అతను.
ఓకే. అవును సార్. అయితే ఈ అంటే ఇవి మీరు మామూలుగా ఎంత ఖర్చు అయి ఉంటుంది వీటిని ఇట్లా సెట్ చేసుకోవడానికి, ఖర్చు పెట్టడానికి, ఇవి కట్ చేసుకొని ఇట్లా మనం?
ఇది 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 కట్ చేసేందుకు ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నాడు అండి.
ఉమ్, సార్.
ఇది సైజ్ కట్ చేసేందుకు ఫిఫ్టీ రూపీస్ తీసుకున్నాడు. ఇది కట్ చేసేందుకు థర్టీ ఫైవ్ రూపీస్ తీసుకున్నాడు.
ఒక్కొక్క రీపర్.
ఒక్కొక్క రీపర్కు థర్టీ ఫైవ్ రూపీస్ తీసుకున్నాడు.
సార్. అంటే ము-
ఒక ముప్పై రెండు ఇంటూ థర్టీ ఫైవ్ అంటే థర్టీ ఫైవ్ మూడు మూడు తొమ్మిది వెయ్యి యాభై అట్లా అయింది.
ముప్పై రెండు థర్టీ ఫైవ్. ఓకే. కట్ చేయడానికి వే- ఒక వెయ్యి వెయ్యి యాభై వరకు.
పన్నెండు పన్నెండు వందలు వేసుకోండి.
ఆ, అవును సార్. ఉమ్, ఓకే.
ఇది కట్ చేసింది యాభై, యాభై ఇంటూ పన్నెండు అంటే ఐదు వందల ఆరు వందల యాభై, పన్నెండు ఇంటూ ఐదు.
పన్నెండు ఆరు ఆ, ఆరు వంద. ఓకే. Six hundred. సరే. అయితే ఇప్పుడు మొత్తానికి ఆ, ఇంత సింపుల్గా వేసుకున్నారు కాబట్టి అంటే ఇలాంటి షెడ్లో మనం బెడ్ అట్లాంటిది ఏమైనా ఏర్పాటు చేసుకోవచ్చా? ఇట్లా ఉంటేనే బాగుంటుందా?
బెడ్ బెడ్ ఏర్పాటు చేసుకోకూడదండి. వేసుకుంటే మీరు షీట్స్ ఉంటాయి కదా అవి వేసుకోవచ్చు.
అవును సార్.
ఎందుకంటే దీనిలో దీని యూరిన్ లోపల నైట్రోజన్ ఉంటుంది.
ఆ, సార్.
ఇది భూమికి మూతి మూతి పెట్టి పడుకుంటుంది కాబట్టి నైట్రోజన్తో వస్తే దానికి లంగ్స్ పరమైన ఇబ్బంది వస్తుంది.
ఉమ్. ఆహా.
ఇట్లా ఉంటే ఏమైందంటే ఇనికిపోద్ది, భూమిలోకి ఇనికిపోద్ది.
ఓకే. భూమిలోకి ఇంకిపోతుంది మనకి.
లేదు అనుకుంటే మనం కొంచెం బాగున్నదంటే దాన్ని ఏమంటారు బెడ్ మన రాపర్స్ ఉంటే ఇది వస్తుంది కిందికి షిట్ మొత్తం వెళ్ళేందుకు.
ఉహు. అవునవును. ఓకే.
అలా వేసుకుంటే బెటర్. కానీ బెడ్ వేస్తే మాత్రం నీకు కా కాలుకుంటడం కానీ నీకు దానికి డిసీజ్ వచ్చుడు కానీ చూసాను రెండు మూడు దగ్గర నేను నోటీస్ చేశాను.
ఉమ్. ఓకే.
డే మొత్తం ఇక్కడ, నైట్ మొత్తం ఇక్కడ ఉంటాయి, డేగా ఓపెన్ ప్లేస్లో వదిలిపెడతాం.
ఉమ్. ఓకే. అంటే ఇప్పుడు దీన్ని మామూలుగా ఎన్ని రోజులకు ఒకసారి క్లీన్ చేసుకుంటుంటారు సార్?
డైలీ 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 చేస్తారు సార్, డైలీ చేస్తారు.
డైలీ క్లీన్ చేయడమే. ఓకే.
మార్నింగ్ అటు ఓడితో ఇది క్లీన్ చేసుకుంటారు, అది ఓడితోటే అది క్లీన్ చేస్తారు, డైలీ క్లీన్ చేస్తారు.
ఉమ్.
ఎప్పుడన్నా ఒకటి రెండు రోజులు చేస్తారు. బాగా చలి ఉంటే
అవును సార్. అయితే మొత్తానికి ఆ, ఇది ఎప్పుడు వేసారు సార్ మీరు కంప్లీట్గా?
టూ థౌజండ్ నైన్టీన్లో వేసాను, two Thousand నైన్టీన్లో వేసాను,
Two thousand nineteen. అంటే ఇప్పుడు దాదాపు ఒక ఫోర్ ఇయర్స్ అయికొస్తుంది సార్.
ఫోర్ ఇయర్స్.
అయితే ఇది దీని యొక్క మామూలుగా అంటే ఇంకా ఎన్ని రోజులు మనకు పనిచేయచ్చు
ఇప్పుడు ఫైవ్ ఇయర్స్ అయిపోతుంది అప్రాక్సిమేట్లీ.
సార్? Five years.
ఇంకా టెన్ ఫిఫ్టీన్ ఇయర్స్ అయినా కూడా బాగుంటుంది. ఇప్పుడు ఫిఫ్టీన్ ఇయర్స్ది షెడ్ చూశారు అక్కడ పశువులది, అది ఫిఫ్టీన్ ఇయర్స్ ఇంత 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 ఉరువదు, బాగుంది.
అవును. అవును. అవును.
అక్కడ అక్కడ చూసారు, అది కూడా సేమ్ రాప్టాలతో వేసాం మేము.
Okay sir.
అది ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది, ఇది కూడా ఫిఫ్టీన్ ఇయర్స్ ఉంటుందని అనుకుంటున్నాం మేము.
ఓకే. అంటే పైన మనకు అంటే ఇక్కడ దొరికేటువంటి అట్లా కమ్మలు కాకుండా మామూలుగా మనకు రేకులు వేసినట్టుంది, అందులో ఇంకా మళ్ళీ సిమెంట్ రేకులు వాడినట్టుంది సార్.
సిమెంట్ రేకులు వాడినాం. ఏంటంటే కమ్మలు వేస్తే ఎవ్రీ త్రీ ఇయర్స్కు టూ ఇయర్స్కు మార్చాలి.
సార్.
అవన్నీ క్యాల్కులేట్ చేస్తే ఒక అప్పుడు ఇప్పుడు మనం వేసేప్పుడు చాలా చీపే ఉంటుంది. ఇప్పుడు ఎక్కి కొట్టేవాడు లేడు, కమ్మలు కొట్టేవాడు లేడు.
అవును సార్.
కమ్మలు కొట్టి వాటిని అనగబెట్టి మళ్ళీ తీసుకొచ్చి కుట్టించి ఇవన్నీ చేస్తే, ఇంకోటి స్నేక్స్ కూడా ఉంటాయి చలికాలం లోపల, పాములు ఉంటాయి అందులో, వేడిగా ఉంటుంది కదా అది.
ఆహా! ఓకే.
చూశాను రెండు మూడు దిక్కుల. సరే అవన్నీ ఎందుకు, కొంచెం కాస్ట్ అయితే కాస్ట్ పెద్దగా ఏం కాదు. ఇవి ఇవి పన్నెండు పన్నెండు ఇరవై నాలుగు రేకులు పడినాయండి. ఒక రేకు వచ్చేసి ఫైవ్ సిక్స్టీ పడింది, టెన్ ఫీట్ది సిమెంట్ రేకు.
ఓకే.
మేజర్గా దీనికి అయింది థర్టీన్ థౌజండ్ చేంజ్ రేకులకు అయింది, వన్ థౌజండ్ దానికి అయింది, ఫోర్టీన్ థౌజండ్.
ఓకే. అవును. ఒక లెవెన్ లెవెన్
వేసిన వేసిన వేసినందుకు వాడు ఎంత తీసుకున్నాడంటే ఫ్రెండే, వాడు ఒక ఫోర్ థౌజండ్ తీసుకున్నాడు, ఫోర్ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అట్లా తీసుకున్నాడు.
ఓకే.
అప్రాక్సిమేట్లీ ఐడియా లేదు కానీ ఫైవ్ థౌజండ్ బిలో తీసుకున్నాడు, four thousand four thousand five hundred అట్లా తీసుకున్నాడు.
కంప్లీట్గా మొత్తానికి మామూలుగా అప్రాక్సిమేట్లీ ఎంత అయి ఉంటుంది సార్?
ఇది అదే చెప్తున్నా కదా సార్, ఇది రాప్టాలు కట్ చేసేందుకు ట్వెల్వ్ హండ్రెడ్, ఇవి వన్ థౌజండ్ చేంజ్ అయింది, మొత్తం కలిసి త్రీ థౌజండ్ అనుకోండి, అది టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనుకోండి, అది థర్టీన్ థౌసండ్ సిక్స్ హండ్రెడ్ రేకులకు అయింది,
అవును సార్. టూ థౌజండ్ ఫైవ్ హండ్రెడ్ అనుకోండి. ఓకే. అంటే సిక్స్టీన్ థౌజండ్ వరకు.
సిక్స్టీన్ థౌజండ్ బిలో అయింది, five fifteen thousand above sixteen thousand below అయింది.
Okay.
ఎంత ఎందుకు అప్రాక్సిమేట్లీ ఐడియా లేదు.
ఓకే.
అంటే ఇవి కూడా ఉన్నాయి కదా, ఈ విట్నెస్ ఇవి ఇవి ఆ రేకులు వాచర్లు అవన్నీ కలిసి ఉన్నాయి.
అవును. ఆహా! ఓకే. అంటే
రేకులు సపరేటు, వీటికి సపరేట్ తీసుకుంటాడు. వన్ ఫిఫ్టీ ఏమో తీసుకుంటున్నాడు దీనికి, రూపాయిన్నర రెండు రూపాయలు అడిగలేదు అప్పుడు.
ఓకే సరే సరే సార్, ఇటు కొంచెం సార్ అయితే ఒక టూ థౌజండ్ నైన్టీన్లో మరి ఈ యొక్క గొర్రెల పెంపకం అనేది, మేకల పెంపకం అనేది ప్రారంభించడం జరిగింది. అయితే అప్పుడు సారు మేజర్గా మనం షెడ్ మీద ఎక్కువ ఖర్చు పెట్టకుండా బ్రీడ్ అంటే మనకు గొర్రెల పెంపకంలో మంచి బ్రీడ్ని ఎంచుకొని అభివృద్ధి వాటిని ఎక్కువగా అభివృద్ధి చేసుకోవాలి కానీ వీటిపైన ఎక్కువ ఖర్చు పెట్టొద్దు అనే ఉద్దేశంలో సారు జస్ట్ ఒక బిలో ట్వంటీ థౌజండ్ వరకు ఖర్చు పెట్టి ఈ యొక్క ట్వంటీ బై ఫార్టీ ఉన్నటువంటి ఈ యొక్క షెడ్డుని నిర్మించుకోవడం జరిగింది. దీన్ని కూడా కొంచెం చాలా టెక్నికల్గా ఫాలో అయ్యారు సారు. మనకు ఇవి ఎక్కువగా చెదలు మనకు అట్లాంటివి పడుతుంటాయి కాబట్టి నాణ్యప్పుడు కుళ్ళిపోవడం అట్లాంటివి జరుగుతుంది కాబట్టి అలా జరగకుండా మంచి కాంక్రీట్ అట్లాంటిది మనకు పిల్లర్కి ఏ విధంగా ఇస్తామో భూమిలోంచి ఆ విధంగా దానికి కవరు అట్లాంటిది పెట్టేసి మంచిగా వేయడం జరిగింది. అంటే ఇట్లనే మనం ఉన్నట్లయితే ఇది ఒక ఫైవ్ సిక్స్ ఇయర్స్ వరకు మనకు లైఫ్ ఇచ్చేటువంటి అవకాశం ఉంటుందని చెప్తున్నారు సార్. ఇంత ఇలాంటిది ఇంత ముందుకు ఒకటి మనకు ఆవులకు కూడా ఉంది, అది ఇప్పటికి ఒక ఫిఫ్టీన్ ఇయర్స్ అవుతుంది, ఇంకా చాలా బాగా ఉంది. ఇది కూడా అలాగే ఉంటుంది ఉంటుందనేసి సార్ మనతో చెప్పడం జరిగింది. ఓకే, ఇది వీడియో చివరి చూసినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. Okay sir, thank you sir.